హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ వచ్చేసి టెడ్ బ్యాంగిల్స్ చూపిస్తున్నా అండి. ఇక్కడ వచ్చేసి భారతి మా చేస్తుంది, ఎలా చేస్తుందని నేను ఇక్కడ వీడియో తీస్తున్నాను. ఇంతకుముందుకు మనం చేసిన వీడియో పెట్టినాం కదండి టెడ్ బ్యాంగిల్స్. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ భారతి చూడండి ఎన్ని తెచ్చుకుంది అసలు. పూసలు, కుందన్స్, అన్ని దారాలు చూడండి ముందే చుట్టి పెట్టింది ఒక రెండు మూడు గాజులకు. ఇక్కడ అదే చూపిస్తున్నాను, ముందే చుట్టి పెట్టుకుంది. చుట్టి పెట్టుకొని దీనిలోకి ఇంకా కుందన్స్ కనిపిస్తుందండి. ఎలా తయారు చేస్తారో నేను చూపిస్తాను. చాలా బాగున్నాయండి అస్సలు. వీడియోలో ఎట్ట కనిపిస్తున్నాయి, బయట కూడా అంత బాగా కనిపిస్తున్నాయండి. చీరల మీదకి భలే మ్యాచింగ్ భలే తయారు చేస్తుందండి భారతి వచ్చేసి. గాజులకే కాదు ప్లక్కర్స్లో కూడా కుందన్స్ పెట్టి బాగా మోడల్గా చేస్తుంది. చాలా బాగుంటాయి. ఒకసారి ఎప్పుడైనా ప్లక్కర్లు కూడా చూపిస్తలేండి తయారు చేసేటప్పుడు. ఇది వచ్చేసి అది పెన్ను, అదే కుందన్స్ పెడతాం కదండి పెన్ను రీపిల్ కదా చూపిస్తున్నాను చూడండి. దానికి అది అటు తలిగించుకుంటే ఇంకా కుందన్స్ మనం పెట్టవచ్చు దాంతో తలుకో తలిగించి బంక లెక్క. చూడండి చాలా ఉన్నాయి, ఎన్ని రకాలు ఉన్నాయండి కుందన్స్ అయితే. నేనైతే ఫస్ట్ టైం చూడడం. నేను చేసినా కానీ నా కాడ దానితో నేను కొనుక్కో నా కాడ ఉన్నాయండి ఇంతకుముందు, నేను కూడా తయారు చేచ్చండి. ఇంకా ఈ మధ్యన పెద్ద ఇంట్రెస్ట్ లేదని ఇంకా అన్నీ పక్క పెట్టేసినాను. ఇప్పుడు వచ్చేసి భారతి మటుకు భలే తయారు చేస్తుందండి కాంబినేషన్. ఇది వచ్చేసి చూడండి బంక. ఇక్కడ వచ్చేసి చూడండి ఇద్దరు కనిపిస్తున్నారు, ఏది మ్యాచింగ్ అవుతుంది దీని వెనక్కి అని చూస్తున్నారు. ఇంకొక దిక్కు వచ్చేసి భారతి దారాలు చుట్టుకుంటుంది, మనం ఇంకొక గాజులు తయారు చేయాలని. చాలా టాలెంట్ ఉందండి భారతికి, బాగా అసలు బాగా డెకరేషన్ భలే చేస్తుందండి అన్నీ. ఇక్కడ వచ్చేసి సుప్రియ కుందన్స్ కనిపిస్తుంది. ఇంకా సుప్రియకు రాదని ఫస్ట్ చూపిస్తుంది భారతి వచ్చేసి ఇక్కడ. చేద్దాం చూడండి ఎంత బాగా. ఫస్ట్ దాని మీద బంక కనిపించి గాజు మీద ఇట కుందన్స్ కనిపించాలండి ప్రీపీలతో. చాలా బాగాలేదండి. లాస్ట్ వరకు చూడండి వీడియో, చాలా బాగున్నాయి గాజులు. నాకైతే భలే నచ్చినాయి కలర్ కాంబినేషను. ఇవి చీరల మీదకి తయారు చేసుకుంటున్నారు, చేస్తుంది. వేరే వాళ్ళు ఇచ్చినారంట అండి చేయమని, ఇంకా అందుకు వేరే వాళ్ళకి చేసిస్తుంది. చాలా బాగా చేసిందండి అసలు. అంతగా అంతా బంక కనిపించి ఇంకా కుందన్స్ కనిపిస్తున్నారు. చూడండి ఎంత బాగున్నాయి అసలు కలర్ కాంబినేషన్, పింక్ కలరు చిలక పచ్చ చాలా బాగున్నాయండి అసలు. మాకు తె అదే సుప్రియకు తెలియదు కదండి, నీకు ఫస్ట్ చూపిస్తుంది, ఇట్లా పెట్టు ఇట్లా పెట్టు ఎక్కువ బంకాయ కాసుకుంటాయని చెప్తుంది ఇక్కడ. చూడండి ఎంత బాగున్నాయి, లోటస్ పెడుతుందండి, చాలా బాగుందండి. ఈ చిలక పచ్చ దాని మీదకి పింక్ కలరు లోటస్ భలే బాగున్నాయండి. కలర్ కాంబినేషన్ ఎంచుకోవడం కూడా కరెక్ట్ ఉండాలి కదండి, ఊరికే చేసినామంటే చేసినట్టు కాదు. బాగా కలర్ కాంబినేషన్ కూడా బాగా పెట్టేసి చేస్తుంది.
కింద వచ్చేసి కొంచెం ఆకుపచ్చ కలర్ లెక్క ఆకులు లెక్క పెట్టి పైన లోటస్ లెక్క పెట్టేస్తుంది, పింక్ కలరు. చాలా బాగున్నాయండి, నాకైతే భలే నచ్చినాయి కలర్ కాంబినేషన్లో. చూడండి ఎంతో ఓపిక ఉండాలా ఇట్లా చేయాలంటే, చాలా ఇంట్రెస్ట్ ఉండాలా ముందు, ఓపిక ఉండాలా, ఇంట్రెస్ట్ ఉండాలా. భారతికి బాగా ఇంట్రెస్ట్ లేండి, బాగా ఓపిక కూడా బాగా పెడుతుంది. చూడండి ఎంత బాగానో, చాలా ఓపిక ఉంది, చాలా బాగా మాట్లాడుతుంది, చాలా మంచిదండి, చాలా బాగా మాట్లాడుతుంది అసలు. ఇది చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇక్కడ వచ్చేసి నేను ఇంకేం పేస్ట్ చూపించలేదండి, ఉత్త గాజులు తయారు చేసి దాని మీదనే నాకు పడింది, నాకు నచ్చినాయి. ఇక వచ్చేసి దారం చుట్టుకుంది కదండి ఫస్ట్, ఎలా దార గాజుకు చుట్టుకోవాలా అని చూపిస్తుంది. అది వచ్చండి ఫస్ట్ ఫెవికాల్ ఉంటుంది కదండి, కొంచెం ఫెవికాల్ పెట్టి ఇంకా దారం చుట్టాలంట. మనకు గాజు ఎలుపు కావాలంటే రెండు గాజులు తీసుకొని ఫెవికాల్తో కరిపించుకోవాలండి. ఫస్ట్ కరిపించుకొని ఆరినాక ఇట్లా దారం చుట్టుకొని కొంచెం ఫెవికాల్ పట్టించి గాజు మీద ఇటు చుడుతూనే ఉండాలా. బాగా దగ్గర దగ్గర చుడితేనే బాగా లుక్ ఉండండి, పతలాని చుడితే బాగుండదు కదా. అదే ఇక్కడ చెప్తుంది, ఇంత నీట్గా చుట్టుకోవాలక్క అని చెప్తుంది. చాలా బాగా ఇంట్రెస్ట్గా చేసుకుంటుందండి. ప్లక్కర్స్ కూడా భలే బాగా చేసిందండి అసలు. పప్పీలు ఉంటాయి కదండి ఓకే ప్లెయిన్వి, దాని మీద కూడా కుందన్స్ కనిపించింది. ఆ వీడియో కూడా ఎప్పుడైనా తీస్తలేండి నేను పెట్టేటప్పుడు. లాస్ట్ వరకు చూడండి వీడియో, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. చూడండి ఎంత నీట్ చుడుతుందో. ఇంక వచ్చేసి ఇంకా ఆమె ఒక ఒక దిక్కు దారం చుడుతుంది. ఇక్కడ వచ్చేసి సుప్రియ అన్ని లోటస్ అలా కనిపించింది చూడండి, ఎంత బాగున్నాయి చూడండి అస్సలు. చీరలు వీనికి చాలా బాగుంటాయండి మ్యాచింగ్. రాత్రిపూట్ల అస్సలు ఫంక్షన్లకు కానీ అందుకు బయట వందలు వందలు పెట్టి ఊరికే కొనే బదులు ఇట్లా మనమే చేసుకోవచ్చు తయారుగా. అస్సలు చేసుకుంటే ఒక్క రోజులో పని అయిపోతుందండి, అంతేగాని బయట వందలు వందలు పెట్టాలంటే ఏందండి. మనం ఇంకా మనం చేసుకుంటే మనకు ఒక తృప్తి ఉంటుందండి, మనం చేసుకునే తయారు చేసుకునే బాగుంటుంది, సంతోషంగా అవుతుంది. బాగా మ్యాచింగ్ బాగున్నాయండి అసలు, భలే చేస్తుందండి అసలు. నాకైతే భలే ఇంట్రెస్ట్ అనిపించింది. ఇక్కడ రియల్ వాయిస్ పెడదామంటే ఇంకా తేజ్ వచ్చేసి పాటలు పెట్టిందండి, అందుకని నేను ఇంకా రియల్ వాయిస్ పెట్టలేకపోయినా. ఇక్కడ తేజ్ వచ్చేసి ఇంకా పాటలు టీవీలో పాటలు అదే సెల్లులో పాటలు పెట్టిందండి, ఇంకా కాపీరైటింగ్ కడుతుందని నేను పెట్టలేదు. ఇక్కడ చూడండి అక్కడ ఇంకా లోటస్ పూలు అయిపోయినాయి కదా, ఇవి సైడ్ కొన్ని సైడ్ గాజులు ఇవి. ఇక్కడ వచ్చేసి సింపుల్గా ఇట్లా కుందన్స్ కనిపిస్తుంది సుప్రియ. చాలా ఫస్ట్ టైం అయినా సుప్రియ కూడా భలే కనిపిస్తుందండి. ఇట్లా చేయాలంటే బాగా ఇంట్రెస్ట్ ఉండాలండి మెయిన్. చాలా బాగుంది అసలు, భలే ఉన్నాయండి కలర్ కాంబినేషన్ అందుకు.
మన వీడియోలో చూసింటారు మీరు భారతిని. నేను చాలా బాగా తయారు చేసిందండి. అస్సలు ఇంట్లో పని చేసుకోవడం, ఇంట్లో పనే సుమారు ఉంటుంది ఆమెకు వచ్చేసి భారతికి. ఆ పని చేసుకొని ఇంత ఓపికగా చేసుకుంది. అస్సలు భలే ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. భలే బాగా చేసుకుంటుందండి పని కానీ. పాపం అంతా ప్రతి ఒక్కటి ఆమెనే చూసుకోవాలా. ఇక్కడ చూడండి తయారు చేసినవి అన్నీ గాజులలో చూపిస్తా చూడండి. ఇక్కడ వచ్చేసి ప్లెయిన్ గాజులకు ఇక్కడ కూడా కుందన్స్ కనిపిస్తుంది చూడండి. కుందన్స్ పూసలు పెట్టేసింది, అది చూపిస్తుంది. ఇవి కూడా తీక్క వీడియో అని చెప్తుంది. చాలా బాగా సపోర్ట్ చేస్తుంది అండి భారతి వచ్చేసి నా వీడియోలకు. ఎక్కడైనా పోతాం కదా, ఇక్కడ తీసుకోక్క వీడియో, ఇక్కడ బాగున్నాయి చూడు అవి అని అన్నీ చెప్తూనే ఉంటుంది నాకైతే. ఇక్కడ చూడండి అన్నీ ఆమెనే తయారు చేసింది గాజులలో. ఎంత బాగా చేసిందో చూడండి, అన్నీ కొత్త కొత్త మోడల్గా అది తయారు చేసింది. నేను ఫస్ట్ అయితే రెడ్ గాజులు కొనుక్కొచ్చుకుందామో అనుకున్నాను, లేదు నేనే చేసిన అని చెప్పింది. అబ్బా భలే అసలు భలే బాగా తయారు చేసిందండి. ఇవి చూడండి అన్నీ తయారైపోయినాయి చూడండి. ఇక్కడ సైడ్ గాజులు, మధ్యలో చిలక పచ్చ తామర పువ్వు అవి చూడండి ఎంత బాగున్నాయి. ఇట్లా వేసుకోవాల గాజులు. ఈ గాజులు వచ్చేసి ఇంకా పట్టు చీర మీదకి తయారు చేసుకుంది. వేరే వాళ్ళు చేయమన్నారట పట్టు చీరల మీదకి, అందుకు చేసిచ్చింది. చూడండి ఎంత బాగున్నాయి అసలు, భలే ఉన్నాయి కదా, నచ్చినాయి కదా కా కలర్ కాంబినేషను. ఇది చూడండి ఇట్లా ఇట్లా కూడా వేసుకొని వేసుకోవచ్చు అక్క అని పెట్టింది. చూడండి ఎంత బాగున్నాయి అసలు. బయట కొనే బదులు మనమే తయారు చేసుకోవచ్చు అండి అసలు. బయట అయితే ఎంత రేట్లు ఏం కథ. అంతే అండి, మీకు నచ్చింది అనుకుంటున్నాను ఈ వీడియో. మళ్ళీ ఒక వీడియోతో మేము ముందుంటాను. అంతవరకు.